హాయ్, నమస్కారం. ఈరోజు ఒక మరొక మంచి పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. రీసెంట్గానే లాస్ట్ వీక్ నేను వెళ్ళొచ్చిన గురుద్వారా గురించి. ఇది ఎక్కడో కాదండి, మనకు హైదరాబాద్ నుంచి ఇంచుమించు ఒక టూ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న నాందేడ్ గురుద్వారా. ఈ గురుద్వారా నాందేడ్ మహారాష్ట్రలోని వన్ ఆఫ్ ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్. ఇది గురు గ్రంథ్ సాహిబ్ యొక్క ప్రతిష్టావంతమైన సంకలనంలో భాగంగా సిక్కుల పుణ్యక్షేత్రంగా ఉంది. మీరు ఎంట్రన్స్లోనే చూడండి ఎంత బాగుంటుందో. మీకు ఇనిషియల్గానే లోపలికి వెళ్ళేప్పుడే మీకు ఒక మంచి ఏమంటారు ధర్మము అండ్ ఏకాగ్రత అండ్ అందరి సమానత్వము, భక్తి ఇవన్నీ కంపల్సరీ మీకు పెరుగుతాయి అనిపిస్తుంది. అంత కాన్ఫిడెన్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా మీకు వీలు చిక్కితే హైదరాబాద్ నుండి ఒకే రోజు వెళ్ళి రాగల ఈజీగా యాక్సెస్లో ఉండే, అంటే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ మార్నింగ్ ఒక three or four o'clock ఇక్కడ నుంచి బయలుదేరితే నైన్ కల్లా అక్కడ ఉంటామండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ అక్కడ ఉండి మనము ఈజీగా వచ్చేయచ్చు. మీరు చూడండి, అస్సలు మన దక్షిణ భారతదేశంలో ఇది ఒక సెకండ్ గురుద్వారా అంటారు. ఫస్ట్ది అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్, తర్వాత ఇదే ఉంటుంది. మీరు టెంపుల్ ముందు చూడండి ఎంత బాగుంటున్నాయో. కంప్లీట్ పాలరాతితోటి అమర్చిన ఏమంటారు వీటి ప్రాకారాలు, కారిడార్స్. ఎంత దూరం వెళ్ళినా ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చోవచ్చు. ప్రశాంతంగా అన్నీ మర్చిపోయి ఒకరోజు విశ్రాంతి తీసుకొని ఫ్యామిలీతోటి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఫ్రీగా మనకు భోజన వసతి కూడా ఇక్కడ కల్పిస్తారు ఇక్కడ భక్తులు. మీరు అసలు ఇంత దగ్గరలో ఇంత మంచిది ఉంది అని ఇక్కడికి వెళ్ళేంత వరకు మీకు అర్థం కాదు. నేను ఎవరో చెప్తేనే ఇక్కడికి వచ్చిన. చూడండి, ఎక్కడికి వెళ్ళినా లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఒక ప్రశాంతమైన వాతావరణం, మీకు తెలియకుండానే మీ మనసు ప్రశాంతంలోకి జారిపోతుంది. అంత బాగుంటుంది. ఎక్కడ చూసినా ఈ కారిడార్ అంతా, ఈ గ్రౌండ్ అంతా పాలరాతితోటి పేర్చి చాలా బాగుంటుంది. ఇది గురు గోబింద్ సింగ్ తన జీవితం చివరికి అంటే సెవెంటీన్ హండ్రెడ్ అండ్ ఎయిట్లో నాందేడ్లోనే ఉండేవారంట. ఆయనకి ఇది ఎంత పవిత్ర స్థలంగా ఉండేది. ఆయన ఏంటంటే ధర్మాన్ని, సమానత్వాన్ని, న్యాయాన్ని వీటి మీద ఎక్కువ విశ్వాసం ఉండి ఎప్పుడు ప్రజల్లో, సమాజంలో అశాంతి పోగొట్టి శాంతిగా ఉండేందుకు ప్రయత్నించేవారట. అట్లా ఈ ప్రదేశం హుజూర్ సాహిబ్గా ప్రసిద్ధి చెందింది. ఇదొక ముఖ్య గురుద్వారా, అంటే సిక్కులకు ఒక ముఖ్యమైన టెంపుల్. గురు గోవింద్జీ లాస్ట్ క్షణాల్లో ఇక్కడనే అనే మహావిశ్వానికి వెళ్ళిరని అంటారు. వారు తన జీవితంలో ఆధ్యాత్మిక శక్తితోటి ప్రపంచాన్ని వెలుగు చూపించేవారని నమ్ముతారు. ప్రస్తుతం ఈ గురుద్వారా చాలామంది భక్తులు దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆశీర్వాదాలు తీసుకుంటారు. గుడి లోపల అంటే వీడియో ఎలా చేయరు, బట్ అది చూపించలేను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని హ్యాపీగా ఉండి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఇక్కడ స్టే చేయడానికి చాలా బాగుంటుంది. ఇది నాందేడ్ గురుద్వారా ప్రపంచవ్యాప్తంగా చాలామంది భక్తులు వస్తారు. అక్కడ శరీరాన్ని, మనసు అండ్ ఆత్మను శుభ్రం చేసుకోవడానికి వస్తారని ప్రతీతి. ఆధ్యాత్మిక శాంతి కోసం తన ప్రార్థనలు అర్పిస్తుంటారు. ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే డే టైంలో కంప్లీట్గా అక్కడ ప్రార్థనలు చదువుతూనే ఉంటారు. ఇక్కడ ఏ ఫోటో దిగినా కూడా మనము చేతులు జోడించి దిగాల్సి ఉంటుంది.
ముందుకు పోదాం, ఓకేనా?
గేట్ లోపలికి, ఎంట్రన్స్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే కంప్లీట్ మన మనసు అట్లా భక్తి భావంలోకి వెళ్ళిపోతుంది. అంత చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ చెట్టు, ఈ కారిడార్ చూడండి, ఎంతసేపు నడిచినా మనకు కాళ్ళకు కూడా అలసట కూడా రాదు, అంత బాగుంటుంది. హ్యాపీగా పిల్లలతోటి కాలక్షేపం చేసుకొని మంచి భక్తితోటి పవిత్రతతోటి ఇక్కడ స్టే చేసుకొని తిరిగి రావచ్చు.
బిడ్డ ఎక్స్కర్షన్ బాగుంటుందనా? మన ట్రిప్ మంచిగా ఉందా?
కంప్లీట్గా చుట్టూ కవర్ చేసిన అంటే చుట్టూ ఉన్న కారిడార్ని మీరు చూడండి, చాలా బాగుంటుంది.
ఎక్స్కర్షన్ ఏది బాగుంటుంది బిడ్డ?
మీరు ఇంత దగ్గరలో నేను ఇది ఉందని అనుకోలేదు, ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఎంత బాగుంటుందా అని.
ఏంటి బిడ్డ? సమ్మర్
ఇది సిక్కులకు మంచి పవిత్ర స్థలాల్లో మన దక్షిణ భారతదేశంలో ఇదే మెయిన్. ఇక్కడ ఎప్పటికీ గురు గోవింద్జీకి అట్లా పాటలు పాడుతూనే ఉంటారు లోపలికి వెళ్ళంగానే. అంటే ఆ పూజలు, ఆ ప్రార్థనలు అవి వింటేనే మనకు ఎట్లా అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం స్ఫురిస్తుంటుంది మనసులో.
లోపలనే ఉంటుంది దేవుళ్ళు.
ఇక్కడ నుంచి ఎంట్రన్స్, బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ మీరు చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ తప్ప తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్స్ ఇది ఒకటి. అంటే ఎవరైనా పర్యాటక ఔత్సాహికులు ఉంటారు కదా, టెంపుల్స్ అండ్ పురాతన కట్టడాలు అండ్ ఏమంటారు మన సమాజ శ్రేయస్సుకు భక్తి శ్రద్ధలతోటి మన మనసు ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడే వ్యక్తులకు ఇది చాలా బాగుంటుంది. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. బాయ్. నెక్స్ట్ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. జై హింద్.